హాయ్ అండి, హలో, నమస్తే, welcome to our channel. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. లేబుల్ అమోఘాకి సంబంధించినటువంటి handloom sarees and dress materials గతంలో మనం ఒక one or two months back అనుకుంటాను ప్రజెంట్ చేశాను. చాలా ఎక్సలెంట్ రెస్పాన్స్ ఇచ్చారు. అప్పుడు చాలామంది మళ్ళీ రీస్టాక్ అయితే బాగుండు అని కోరుకున్నారు, ఇంకా మంచి కలెక్షన్ ఉంటే బాగుంటుంది మీ దగ్గర అన్నారు. చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు, మీకు కావాల్సిందంతా తీసుకున్నారు. సో మీరు ఏదైతే మళ్ళీ అడిగారో, మీ నుంచి ఏవైతే రిక్వెస్ట్లు వచ్చాయో వాటన్నిటినీ కూడా కలెక్ట్ చేసుకొని సరికొత్త కలెక్షన్తో మళ్ళీ ఈ వీడియోని అయితే ప్రజెంట్ చేయడం జరుగుతుందన్నమాట. అయితే బ్యూటిఫుల్ కలెక్షన్ చూపించేస్తాను, వచ్చేయండి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకొని నేను ఇచ్చినటువంటి నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. సో మీకు నేను ఒక్కొక్క శారీ చూపిస్తానండి, చూస్తూ ఉండండి. ఇవి ఫస్ట్ వచ్చేసి కాటన్ జామ్దాని అనమాట. మీరు ఇదివరకు డబుల్ ఇక్కత్తుతో స్టార్ట్ చేసాము, చూసారు, చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చి ఇంకా colour combinations and restock availability కూడా అడగడం జరిగింది. సో ఎవ్రీథింగ్ కూడా నేను మీకు చాలా ఓపిక్గా అండ్ ప్రతిదీ డీటెయిల్డ్గా అర్థమయ్యేలాగా చూపిస్తానండి. వీటి ప్రైజెస్ కూడా మీకు స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను, మీకు ఎలాంటి డౌట్ ఉండదు. సో ఆ ప్రైస్ మేము బేర్ చేయగలము అని అనుకునే వాళ్ళు ఎవరైనా కాంటాక్ట్ అవ్వచ్చండి. సో ఫస్ట్ అయితే మనం ఇక్కడ వైట్ అండ్ రెడ్ కలర్ కాంబోలో కాటన్ జమ్ధానీ శారీ చూస్తున్నాం. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. చాలా సింపుల్గా చిన్న బార్డర్ వచ్చిందండి, చిన్న చిన్న రెడ్ కలర్ బుటీస్ వచ్చాయి. దీని స్పెషాలిటీ ఏంటండి?
సో బేసికలీ ఇది హ్యాండ్ వర్క్తో చేసిన jamdani. It is not machine work, it is purely made of hand work.
Hand వర్క్తో. yes
So the collection, the purity of this work done by the weaver మీకు తెలిస్తే ఇలా చూస్తారు, నీడిల్ వర్క్తో చేస్తారు ఇవన్నీ. So back and front కూడా చూస్తే you will get the same finish.
yes ఓ
ఇది the difference. And మీరు కాటన్ని పట్టుకోండి ఒకసారి, కాటన్ని పట్టుకొని క్రంపల్ చేయండి.
అవునవును, చాలా మెత్తగా ఉందండి నేను చూసిన వెంటనే.
It is called purest form of cotton, Bengal cotton.
అవును అవునవును
అది కంప్లీట్లీ బాడీ హగ్గింగ్. మీరు వేసుకుంటే మీ పర్ఫెక్ట్ ఫిగర్కి ఇలా ఫిక్స్ అయిపోతుంది, అంత బాగుంటారు మీరు.
ట్రూ, అవును, చాలా క్లాసీ లుక్ కూడా.
చాలా క్లాసీ లుక్స్. ప్లస్ ఈ కలర్ కాంబినేషన్ కానీ బార్డర్స్తో కానీ మీరు వేసుకుంటే అఫీషియల్ వేర్కి పర్ఫెక్ట్ ఫిట్ ఇది.
అవును
ఏ మీరు చాలా ఇది ఈ మధ్య మోస్ట్ ఆఫ్ the ఫిలిమ్స్లో కూడా చూస్తుంటారు. Some of the like latest film చెప్పాలంటే మీకు నానిది ఒక మూవీ వచ్చింది, హిట్ త్రీ.
అవును అవును.
హిట్ త్రీలో ఫస్ట్ హీరోయిన్ ఒక బ్లూ కలర్ శారీలో వస్తుంది. That is nothing but it is one of the form of jamdani
oh cotton jamdani, okay.
కూడా వేసుకుంటున్నారు.
అవునవును, ఈ మధ్య చాలామంది హ్యాండ్లూమ్ ప్రిఫర్ చేస్తూ మూవీస్లో కూడా మనకి కనిపిస్తోంది. సో ఇది ఆ క్వాలిటీ అనేది ఇలా ఉంటుంది అనమాట. దీని బ్లౌజ్ ఎలా వస్తుంది?
దీని బ్లౌజ్ ప్లెయిన్ ఉంటుంది, బట్ అదర్వైజ్ మీరు మిక్స్ అండ్ మ్యాచ్ చేయాలంటే రెడ్ కలర్ ఇక్కత్ బ్లౌజ్ వేసుకోండి, చాలా బాగుంటుంది.
అవును, ట్రూ, అవును.
రెడ్ కలర్ ఇక్కత్
ఈ క్లాత్ని యూస్ చేస్తూ మనం పెట్టుకోవచ్చు, బాడీకి కానీ హ్యాండ్స్కి కానీ ఇక్కత్ వాడితే చాలా బాగుంటుంది.
చాలా.
సో మరొక కలర్ కాంబినేషన్ చూపిస్తున్నాను చూడండి. ఇది కొంచెం క్రీమ్ కలర్లో బార్డర్ వచ్చిందనమాట. ఈ బొటీస్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చాయి, మీరు చూడొచ్చు. పళ్ళు చూడండి, ఎంత బాగుందోనండి, చాలా బాడీ హగ్గింగ్ అనమాట. మీరు ఇప్పుడు స్కూల్స్కి వేసుకోవాలన్నా, అఫీషియల్ ఫంక్షన్స్కైనా, మెయిన్లీ సమ్మర్ లాంటి సీజన్కైనా చాలా మంచి క్లాసీ లుక్లో కావాలి అని అనుకుంటే ఈ శారీ చాలా చాలా బాగుంటుంది. మీకు ఇందులో కలర్ కాంబినేషన్స్ ఒక్కొక్కటిగా చూపిస్తూ ఉంటాను చూడండి. ఇది వచ్చేసి మనకి రెడ్ మంచి పింక్ అనమాట. సో ఇది వచ్చేసి fifteen fifteen hundred and fifty rupees అనమాట. సో బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్గా రెడ్ కలర్లో వస్తుంది. కావాలంటే మనం చక్కగా ఏ కలంకారీ బ్లౌజ్తోనో ఇప్పుడు వచ్చినటువంటి లేటెస్ట్ ట్రెండ్స్తోనో కాటన్ చూసుకొని హ్యాపీగా డిజైన్ అయితే చేయించుకోవచ్చు. మరొక కలర్ కాంబినేషన్ చూపిస్తాను. మంచి నావీ బ్లూలో చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగుందో, చూడగానే తీసుకోవాలనిపించేంత బ్యూటిఫుల్ కలర్ అనమాట ఇది కాంబినేషన్ అయితే మాత్రం. చూడండి, చక్కగా చిన్న క్రీమ్ కలర్ మిల్కీ క్రీమ్ తోటి చిన్న చిన్న బుటీస్ వచ్చాయి, మంచి బ్లూ కలర్. అండ్ దీని పళ్ళు కూడా వచ్చేసి చూడండి ఎంత క్లాసీగా ఉందో. మంచి మంచి ఏదైనా క్లాస్గా అంటే అఫీషియల్ ఫంక్షన్స్కి కావచ్చు, లేదా చిన్న చిన్న అకేషన్స్కి కావచ్చు, మనమే స్పెషల్ అట్రాక్షన్గా ఉండడానికి ఈ Sarees చాలా బాగుంటాయి. ముఖ్యంగా ఎవరికైనా మదర్స్కి గిఫ్ట్గా ఇవ్వాలి అనుకున్నా, మనం డిఫరెంట్గా అందరికన్నా బాగా కనపడాలి అనుకున్నా కూడా చాలా బాగుంటుందండి. చూడండి, మంచి బ్లూ కలర్ అనమాట. నావీ బ్లూకి చిన్న చిన్న వైట్ కలర్ బుటీస్ వచ్చేసి, ఇది కూడా బ్లూ కలర్లో ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట, వన్ ఎయిట్ ఫైవ్ జీరో. చాలా బాగుంది కదా. గ్రీన్లో ఈ టైప్ ఆఫ్ గ్రీన్ కోసం అయితే ఇప్పుడు ఎంత సర్చ్ చేస్తున్నారో ఇన్స్టాగ్రామ్లో, మోస్ట్ ట్రెండింగ్ కలర్ అండి. చూడండి, కాటన్ జామ్ధానీలో బ్యూటిఫుల్ కలర్. నాకు తెలిసి ఈ కలర్ నేను చూపించిన వెంటనే హాట్ కేక్ అయిపోతుంది అని అనుకుంటున్నాను. చూడండి, ఇది ఒక బ్యూటిఫుల్ కాంబినేషన్తో వచ్చినటువంటి కలర్ అనమాట. మంచి గ్రీన్ అండి, దీని మీద వైట్ కలర్ బుట్టీస్ వచ్చాయి. మీకు నేను వేర్ చేసినప్పుడే అర్థమై ఉంటుంది ఎంత బ్యూటిఫుల్గా లుక్ ఉందనేది. ఖచ్చితంగా చూసిన వెంటనే హాట్ కేక్ ఇది. సో ఇదొక కలర్ కాంబో ఉంది. నచ్చిన వాళ్ళు తప్పకుండా స్క్రీన్ షాట్ తీసి పంపించండి.
ఇప్పుడు ఇది పట్టుకుంటే దీనికి thread count around one forty to one sixty thread count ఉంటుంది ఇది.
క్లా కొంచెం స్టిఫ్ క్లాత్ వచ్చింది, అది మెత్తగా ఉంది, ఇది కొంచెం స్టిఫ్ క్లాత్.
క- కొ- ఆ, ఇది స్టిఫ్ ఉంది because starch ఉంది దీనికి.
Okay
But otherwise it is machine washable, no need of starch also, మా ఈజీ మెయింటెనెన్స్.
ఓకే
ఇది మొత్తం మీకు ఇక్కడ వర్క్ ఎక్కువ వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు చూస్తే మీకు ఇది అండి, పళ్ళు మొత్తం ఇట్లా వర్క్, jamdani work, jamdani work, sari మొత్తం ఇట్లా బూటీస్, different white colour golden colour బూటీస్లో pleasant colour combination.
అవును, yes, అవును, చాలా బాగుంది. ఇది ఎంత ఉంది ప్రైస్?
ఇది two thousand eight hundred.
Two thousand eight hundred. Okay, చాలా బాగుంటుంది కొంచెం.
ఇవన్నీ ఆ, నేను చాలా రీజనబుల్ ప్రైజెస్కి ఇచ్చేస్తున్నాను, ఆ, ఎందుకంటే this is just the beginning కాబట్టి నేను ఆల్మోస్ట్ కాస్ట్ ఎంత కాస్ట్ ఉంటే కాస్ట్ కాస్టే ఇచ్చేస్తున్నాను.
అవును, Sure,
So please do not bargain, అదొక్కటి చెప్పండి.
తప్పకుండాలండి. అవునవును, మనం ఈసారి ఫిక్స్ చేసేసాం కాబట్టి ప్రైజెస్ నచ్చిన వాళ్ళే ఇంకా కాంటాక్ట్ అవుతారులేండి.
సేమ్ దీని ఉమ్. నేను కావాలంటే ప్రైస్ ఎక్కువ పెట్టి బార్గెన్కి స్కోప్ ఇవ్వచ్చు, but it doesn't make any sense.
అవును, Correct correct.
అందుకని I'm giving you a very reasonable price. ఈ ఈ కలర్ కాంబినేషన్ కానీ ఈ వర్క్తో కానీ మీరు ఏ షాప్కైనా షోరూమ్కైనా వెళ్ళండి, hardly you will get anything.
అవును,
You
ఇప్పుడు Sarees అవగాహన ఉన్న అందరికీ తెలిసిపోతుందిలేండి. ఎందుకంటే మనకి ఇక్కడ చూడండి ఈ క్లాత్, మీకు ఈ క్వాలిటీ అనేది నేను ఇంత క్లోజప్లో తీసుకురావడానికి రీజన్ అదే. మీరు ఇదే దీన్ని బయట షోరూమ్కి వెళ్ళి రెండు వందలు మూడు వందలు ఇచ్చే వాటిని పట్టుకొని చూడండి, ఒకసారి కట్టుకొని చూడండి. ఇవి మీకు నేను ఇదివరకు కూడా చెప్పాను, ఎన్నిసార్లు ఎన్నేళ్ళు మీరు వాడినా ఈ చీర అలాగే ఉంటుందన్నమాట. ఏ అసలు పోవడం అనే మాట ఉండదు.
colour చెదరదు.
అదేనండి, అవును, కలర్ కూడా చెదరదు, అంత బాగుంటుంది. హ్యాపీగా రఫ్ అండ్ టఫ్గా వాడేసుకోవచ్చు అనమాట. అంత బ్యూటిఫుల్ హ్యాండ్లూమ్ ప్యూర్లో Sarees అనమాట ఇవన్నీ. ఇక్కడ మిమ్మల్ని ఏది కూడా మోసం చేసేది ఉండదు, వీడియో కోసం చెప్పేది ఉండదు, ఉన్నది ఉన్నట్టుగానే చెప్పడం జరుగుతుంది. సో ఇది ఒక బ్యూటిఫుల్ కాంబో చూసారా, చిన్న చిన్న డాట్స్ వచ్చాయి పింక్ వైట్ బ్లూలో, మంచి గ్రీన్ అనమాట. పళ్ళు కూడా ఎంత బాగుందో చూస్తున్నారు కదా. ఇది ఒక combination Rama green with pink అనమాట.
Rama green with pink, పళ్ళు మొత్తం మీకు ఇలా వస్తుంది.
మనకి వీడియోలో బాగా రెడ్ ఉన్నట్టు కనిపిస్తుంది కానీ ఇది మంచి పింక్ అండి, పింక్ కలర్ అనమాట. ఓకే,
ఇది పళ్ళు. Then ఇది శారీ ఆల్ ఓవర్ బూటీస్ వస్తాయి.
బ్లౌజ్ కూడా same running green వస్తుంది.
Blouse is also running.
Yes, okay. మంచి బేబీ పింక్ ఇది.
మంచి baby pink and then hold it.
వీడియోలో ఇక్కడ కలర్ చేంజ్ అయిపోతుంది కానీ ఇదిగో ఇది అండి పర్ఫెక్ట్ కలర్. ఇప్పుడు మీకు కనిపిస్తున్నది మంచి కలర్ అనమాట. ఇదిగో బేబీ పింక్, మంచి డాట్స్ వచ్చాయి.
ఇది ఇది ఒకటే.
ఓకే ఓకే
సో ఇది సేమ్ రేంజ్.
ఓకే. మనం ఇంతకు ముందు స్టార్టింగ్లో చూసాం కదండి మెత్తని క్లాత్, సో స్మూత్గా ఉండేటువంటి జామ్దానీలో ఇది ఒక colour combo అనమాట.
This is malai cotton, malai cotton one fifty thread count.
Malai cotton one fifty thread count. Oh
అదే చాలా మందికి ఇవన్నీ చూడరు కానీ థ్రెడ్ కౌంట్ అవన్నీ ఓన్లీ చాలా డీటెయిల్డ్గా చూసే వాళ్ళకి అర్థమవుతుంది థ్రెడ్ కౌంట్ ఏంటి అని.
just <laughs>
బట్ అదర్వైజ్ మీ జనరల్గా నాలెడ్జ్ కోసం అయితే పట్టుకుంటే మీకు తెలుస్తుంది. It is very smooth body hugging type అని.
yes,
ఇప్పుడు మీరు పట్టుకున్నా క్రంపుల్ చేసినా ఏమీ అవ్వదు దీంతో అది.
అవును అవును.
So this is the purest form of cotton.
So చూసారా, Yeah, చాలా మంచి కాంబినేషన్. అండ్ శారీ కూడా చూడ్డానికి ఇలా ఫుల్ అట్రాక్టివ్ అనమాట. ఎంత బాగుందో.
ఇక్కడ మీకు అన్ని పళ్ళు మొత్తం కోకోనట్ ట్రీస్ వస్తాయి.
ఓ
కోకోనట్ ట్రీస్ అండ్ బార్డర్ మొత్తం మీకు కో డిఫరెంట్ హ్యాండ్ డిజైన్స్ మొత్తం ఇదంతా హ్యాండ్ వోవెన్.
అవును,
చూ చూడండి ఎవ్రీథింగ్
చాలా బాగుంది. సూపర్ అంటే సూపర్ అసలు, ఎంత బాగుందో.
మొత్తం entire body with black and gold colour booties. కొంచెం మీకు దీన్ని దీన్ని ఈ శారీ the weave పేరు itself is different, Dhaniakali అంటారు దీన్ని.
ఎస్, ధనియా కలి. ఓ
ఎందుకంటే ఇది it is all made with fish patterns లాగా చేస్తారు.
ఆహా, <laughs>
అది కూడా అందరు చేయరు, ఓన్లీ సర్టన్ రీజన్స్లో కోర్ రీజన్స్గా వెళ్తే కొన్ని ఫ్యామిలీస్ మాత్రమే ఇలాంటివి డిజైన్స్ చేస్తాయి. Very few family weaver weavers family.
అవునా, Super super.
That is the only differentiation you can make out. So that ఇది కూడా three thousand six hundred.
ఇది ఎంత ఉంటుంది ప్రైస్? Three thousand six hundred. Okay.